రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి మమ్మను తప్పించినారు తండ్రి, మమ్మను కాపాడినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో, ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి గనపరచడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఉదయకాల సమయంలో వారి పనులు సఫలం కాలేదని బాధపడుతున్నారో, ఎందరైతే వారి ఉద్యోగాలు, వారి ప్రయత్నాలు విఫలం అయినాయని కన్నీరు కారుస్తున్నారో, ఎందరైతే వారి కష్టానికి తగిన ప్రతిఫలం దక్కలేదని మొరపెడుతున్నారో, అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. మీరు మాత్రమే అద్భుతములు చేసే దేవుడవు తండ్రి. మీరు మాత్రమే అసాధ్యమైన కార్యాలను సాధ్యం చేసే దేవుడవు తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డల జీవితాలలో ఏ కార్యాన్నైనా చేయగల శక్తి మీకే ఉంది ప్రవ్వా. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నీ బిడ్డలైన వారిని విడవక ఎన్నటెన్నటికీ కాపాడే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత విరోధులంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమిస్తూ వచ్చారు దేవా. అయ్యా, మా పాపాన్ని బట్టి మమ్మను విడిచిపెట్టలేదు, మమ్మను నిర్మూలం చెయ్యలేదు, కానీ మమ్మను ప్రేమించినారు దేవా, మమ్మను క్షమించినారు తండ్రి. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, నిత్యము మీ కనుపాప వలె మమ్మను రక్షిస్తున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియ బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. వారి కష్టమేమిటో, వారి బాధ ఏమిటో, వారి దిగులు సమస్యలు ఏమిటో సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి. దయచేసి నీ బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా.
అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో నశించిపోతున్న ఆత్మల కొరకు మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు వినండి దేవా. ఈనాడు మా కుటుంబాలలో రక్షణ లేని వారు, పాపంలో జీవించేవారు, దేవుడంటే భయం లేని వారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. భర్తకు రక్షణ లేక, భార్యకు రక్షణ లేక, పిల్లలు చెప్పిన మాట వినక, తల్లిదండ్రులకు మారు మనసు లేక వారి ఇష్టానుసారంగా జీవించేవారు ఎంతో మంది ఉంటున్నారు తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ కనికరించండి దేవా, వారి పట్ల కృప చూపించండి తండ్రి. అయ్యా, పాపం నుండి విడిపించండి దేవా. ఈనాడు మా బంధువులలో రక్షణ లేని వారుంటున్నారు, మా స్నేహితులలో రక్షణ లేని వారుంటున్నారు, మా ఇరుగు పొరుగు వారు, సహోద్యోగులు, ఇలా ఎంతో మంది మిమ్మల్ని ఎరగక లోకంలో పాపంలో జీవిస్తున్నారు దేవా. వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు తండ్రి. సృష్టికర్త అయిన మిమ్మును విడిచిపెట్టి సృష్టమును పూజిస్తున్నారు దేవా. అయ్యా, దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేమైతే రక్షించబడి మీ రక్తం ద్వారా కడుగుబడి నీతిమంతులంగా బ్రతుకుతూ దినదినము రక్షణానందాన్ని అనుభవిస్తూ మీకు ప్రార్థిస్తూ మీ కృపలో వర్ధిల్లుతూ మీ సహాయాన్ని పొందుకుంటూ నిత్య రాజ్యానికి పరలోకానికి వెళ్తామన్న నిరీక్షణ ఆశ కలిగి జీవిస్తున్నాము తండ్రి. కానీ దేవా, ఇలాంటి ఆనందము నిరీక్షణ లేని వారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. నరకానికి పాత్రులుగా జీవిస్తున్నారు తండ్రి. సాతాను దాసత్వంలో బందీలుగా ఉంటున్నారు దేవా. అపవాది చేతిలో చిక్కుకుపోతున్నారు తండ్రి. దురాత్మ శక్తుల చేత పీడింపబడుచున్నారు దేవా. ఇనుప కట్ల చేత బంధించబడుతున్నారు తండ్రి. విడుదల లేని వారిగా ఉంటున్నారు, రక్షణ లేని వారిగా ఉంటున్నారు. దయచేసి దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డను కూడా మీరు రక్షించండి దేవా. గొప్ప విడుదలను వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, మీ బిడ్డలుగా మారి మిమ్మును సేవించే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు అపవాది అయిన సాతానుడు నిత్యము ఎవరిని మృంగుదునా, ఎవరిని పడద్రోయాలా, ఎవరి జీవితాన్ని నాశనం చెయ్యాలా అని గర్జించు సింహం వలె వెతుకుతూ ఉంటున్నాడు దేవా. దయచేసి ప్రవ్వా, అపవాది వేసే ఉరి నుండి నీ బిడ్డలందరినీ కాపాడి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరూ మిమ్మల్ని సేవించే వారిగా, మీ సేవలో వర్ధిల్లునట్లుగా, మీ కృపలో భద్రపరచబడినట్లుగా, దినదినము ఆత్మీయ జీవితంలో బలపడినట్లుగా మీరు దీవించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల శోధనలకు గురవుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ఈనాడు మనుషులందరూ భయాన్ని విడిచి జీవిస్తున్నారు దేవా. ఇష్టమైన మార్గాలకు వెళ్తున్నారు దేవా. వారికి నచ్చిన కార్యాలు చేస్తున్నారు తండ్రి. చూడకూడనివి చూస్తున్నారు, వినకూడనివి వింటున్నారు. దేవుడు సమస్తమును చూస్తున్నాడని తెలిసి కూడా పాపం చెయ్యడానికి వెనకాడని వారిగా ఉంటున్నారు దేవా. భయం భక్తి లేని వారిగా, భక్తిహీనులుగా జీవిస్తున్న వారందరినీ మీరు గద్దించండి దేవా. మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థనను నిర్లక్ష్యం చేసేవారిని మీరు మార్చండి దేవా.
వాక్యం పట్ల ఆసక్తి లేని వారిని మీరు సరిచెయ్యండి దేవా. సన్నిధికి రాకుండా జీవిస్తున్న వారందరినీ మీరు దృష్టించండి దేవా. ఇలాంటి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. వారిలో మీ భయాన్ని పుట్టించండి తండ్రి. వారి మనోనేత్రాలను వెలిగించండి. విరిగి నలిగిన హృదయం కలిగి జీవిస్తూ శుద్ధ హృదయంతో భక్తి శ్రద్ధలతో మిమ్మును సేవించుటకు మీరే సహాయం చెయ్యండి అయ్యా. బలహీనులందరినీ బలపరచండి దేవా. భక్తిహీనులనందరినీ భక్తి గల వారిగా మార్చండి దేవా. అయ్యా, దైవ కార్యాలయందు ఆసక్తి కలిగి దైవ క్రమంలో బ్రతుకున్నట్లుగా ప్రతి ఒక్కరి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే ప్రియులు ఉద్యోగాలు లేక బాధపడుచున్నారో, లేక ఉద్యోగాన్ని కోల్పోయి మానసికంగా కృంగిపోతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది ప్రియులకు సరైన ఉద్యోగం లేక, కుటుంబం గడవక, అక్కరలు కొరతలు తీర్చబడక నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. ఆర్థికంగా కృంగిపోతున్నారు, ఎంతో కలవరంలో బ్రతుకుతున్నారు, కలత చెందుతూ కన్నీరు కారుస్తున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా నీ బిడ్డలైన వారందరూ మిమ్మును అడిగి మీ యొద్ద నుండి శ్రేష్టమైన బహుమానం పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల చదువులకు తగిన జాబులను దయచేయండి ప్రవ్వా. వారు చెయ్యగలిగే ఉద్యోగాన్ని, వారికి ఆనందాన్ని సంతృప్తినిచ్చే జాబును మీరే సకాలంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. ఈ సమయాన దేవ సంతానం లేక బాధపడే ప్రతి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు కష్టాల గుండా, శ్రమల గుండా, బాధల గుండా వెళ్తున్న ప్రతి ఒక్కరిని మీరు చూడండి దేవా. ఎంతో మంది బిడ్డలు బంధువులను బట్టి బాధపడుతున్నారు, ఇరుగు పొరుగు వారిని బట్టి బాధపడుతున్నారు. అయ్యా, ఇలా బిడ్డలు ఏ మనిషిని బట్టి బాధలకు భయాలకు గురవుతున్నారో అట్టి బిడ్డలను మీ సన్నిధి చాటును దాచండి దేవా. కలహాల నుండి, బాధల నుండి బిడ్డల్ని తప్పించి విడిపించమని, విరోధుల చేతిలో నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము మీరు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదన్నారు దేవా. ఈ సమయాన ప్రతి సహోదరి సహోదరుడు మీ యందే భయం భక్తి కలిగి మీ దృష్టికి నీతిగా జీవిస్తుండగా వారి పట్ల మీరు మేలులు జరిగించండి దేవా. మీరు దాచి ఉంచిన ఆశీర్వాదాలను వారికి అందించండి తండ్రి. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు ప్రార్థన చెయ్యనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ సమయాన తండ్రి బిడ్డలు ఏ విషయాల గురించి మీకు ప్రార్థిస్తున్నారో వాటన్నిటిలో మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అవన్నీ బిడ్డలు పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నిత్యము ప్రార్థనలో పోరాడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వాక్యం చదివి వాక్యం మీద ఆసక్తి కలిగి పట్టుదలతో అయ్యా మీ సేవ చేసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వినయ మనసు కలిగిన వారిని మీరు హెచ్చించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా మా శత్రువులతో యుద్ధము చేసి మమ్మను రక్షించండి దేవా. మాకు గొప్ప విజయాన్ని, విడుదలను అనుగ్రహించండి తండ్రి. మా పక్షమున మీరు పోరాడమని ప్రార్థిస్తున్నాం దేవా. మాకు గొప్ప రక్షణను అనుగ్రహించండి దేవా. మా జీవితాలలో, మా కుటుంబాలలో మీరే గొప్ప కార్యములు జరిగించండి దేవా. నీ బిడ్డలమైన మమ్ములను వాడుకోమని, మా పట్ల మేలులు జరిగించమని, మీ పరిచర్యలో పోరాడే వారిమిగా మేముండుటకు మమ్మను సిద్ధపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలు చేసే ఉద్యోగంలో గొప్ప కార్యం జరిగించండి. బిడ్డలు చేసే వ్యాపారంలో గొప్ప కార్యం చెయ్యండి. చేతి పనులలో గొప్ప కార్యం జరిగించండి. ఆర్థిక విషయాలలో, అప్పుల విషయాలలో, ఆరోగ్యపరంగా, సంతాన విషయమై, వివాహం విషయమై, ఇలా రకరకాలుగా నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, సేవకుల కుటుంబాల చుట్టూ మీ దూతలుంచండి. విశ్వాసుల కుటుంబాలను మీరు భద్రపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలంతా చేసే పరిచర్యలంతట్లో తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా మా చుట్టూ ఉన్న వ్యతిరేకతలను చూచి మేము భయపడకుండా, విశ్వాసంలో పడిపోకుండా అయ్యా ధైర్యంతో ముందుకు సాగే కృపను మాకు అనుగ్రహించండి దేవా. ఆత్మీయ జీవితంలో వచ్చే భయాలను జయించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. దేవా, నీ సన్నిధిలో కన్నీరు కారుస్తున్న బిడ్డల మనవులను మీరు ఆలకించండి దేవా. నిత్యము మేము మిమ్మల్ని సంతోషపెట్టే హృదయం కలిగి జీవించేలాగున మీరే మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్న దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. ఈ సమయాన దిక్కులేని వారిని, దీనులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరే వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించండి. మీరే బిడ్డలు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రతి విషయమై మీకు మొరపెడుతుండగా, మిమ్మల్ని ఆశ్రయిస్తుండగా, మీ మీదనే నమ్మకం ఉంచి మీ గొప్ప కార్యాల కొరకు ఎదురు చూస్తుండగా మమ్మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి దేవా. అయ్యా, మమ్మను సిగ్గునందనియని దేవుడో తండ్రి, మమ్మను విడిచిపెట్టని దేవుడో తండ్రి. దయచేసి ప్రభా మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో కష్టాలు, శ్రమలు, బాధల మధ్య జీవించే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఎదురయ్యే కష్టాలను, శ్రమలను బట్టి బిడ్డలెంతో దుఃఖంలో ఉంటుండగా మీరే వారిని ఆదరించండి దేవా. వారి పట్ల కనికరం చూపించమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, సహాయం చెయ్యండి తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డల కుటుంబాలలో నెమ్మది లేక, సంతోషం లేక బాధపడుచుండగా వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈనాడు శ్రమ వెంబడి శ్రమ, కష్టం వెంబడి కష్టం, రకరకాల బాధల మధ్య కృంగిపోతున్న బిడ్డలను, నెమ్మది సంతోషం లేక జీవిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి దేవా. ఈనాడు ప్రవ్వా నీ బిడ్డలైన వారందరినీ మీరు బలపరచండి దేవా. నీ బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా పడిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలు మీరు లేవనెత్తండి దేవా. అయ్యా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలుంచండి. చిన్ననాడే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, తల్లిదండ్రులను కోల్పోయి బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డల్ని కోల్పోయిన తల్లిదండ్రుల బాధలను కూడా మీరు తీర్చండి. రక్త సంబంధికులను, సొంత వారిని, బంధువులను, స్నేహితులను కోల్పోయి బాధపడే బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈనాడు బిడ్డలకు ఎదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై దేవా మీకు మొరపెడుతుండగా, మీ పాదాల వద్ద కన్నీరు కారుస్తుండగా నీ బిడ్డలందరినీ రక్షించి కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా మనోవేదనతో, దుఃఖంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా. వారి కష్టాన్ని మీరు చూచే దేవుడవు తండ్రి. వారిలో గొప్ప సంతోషాన్ని నింపే దేవుడవు, శ్రమల నుండి విడిపించే దేవుడవు, వారి బలహీనతలన్నింటినీ తొలగించు దేవుడవు. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, సహాయం చెయ్యండి, కృప చూపించండి. మా గృహాలలో సంతోషం, సమాధానం, ఆనందం, ప్రేమను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచండి తండ్రి. అయ్యా, మా కుటుంబాలను గొప్ప ఆశీర్వాదములతో నింపండి దేవా. అయ్యా, మా గృహాలలో, మా జీవితాలలో ఉండే సమస్యలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రి సుఖమైన నిద్రను అనుగ్రహించండి. రేపు ఉదయమే లేచి మీ పాదాల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచుబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచెయ్యుము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టు నుంచి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవయ్యున్నవి మా తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన క్షేమం తోడు మీ అందరికీ తోడయ్యుండును కాక. God bless you.